హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఊహించిన విధంగానే మన తెలంగాణలో అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారైతే ఈ రోజున మరో శుభవార్తగా PM Kisan సంబంధించిన డబ్బుల గురించి కూడా మనకైతే విడుదల అవుతున్నాయని ఈ రోజున తెలిసిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ PM Kisan అలాగే రెండు పథకాల ద్వారా వచ్చేసి డబ్బులు ఏ రోజున ఎంతమంది రైతులకైతే వస్తుంది, అలాగే ఆల్రెడీ మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందారు కాబట్టి మరి కొంతమందికి అయితే రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో చిన్న లైక్ అయితే చేసేయండి. ఇప్పుడు చూసుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే వానాకాలం పంటలు అయితే వేయడం అయితే జరుగుతుంది కదా. సో జూన్ నెల వస్తే మాత్రం అందరైతే పంటల వైపు అయితే చూస్తున్నారు కాబట్టి పంట వేయడానికి వచ్చేసి ఆర్థికంగా గతంలో ఉన్న ప్రభుత్వం నుంచి అందరికైతే అలవాటు అయితే చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఇప్పుడు మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఇప్పటికే 10 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు పొందడం అయితే జరిగిందండి. సో అందరికైతే బాగానే వచ్చాయి, కానీ కొంతమందికి అయితే అసలు డబ్బులే రాలేదని ఇప్పటికే చాలామంది భయపడుతున్నారు. ఎందుకంటే గతంలో కూడా వచ్చేసి ఏదైతే యాసంగి సీజన్ అయితే ఉందో దాంట్లో కూడా కొంతమందికి అయితే ఇచ్చి మరి కొంతమందికి ఇవ్వలేదే అంటున్నారు. సో ఇప్పుడు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి సన్నకారు రైతు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇకపై రావాల్సిన ఏదైతే PM Kisan సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో 20 విడత ఆ డబ్బులు కూడా మనకైతే విడుదల అవుతున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి PM Kisan సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఈ ఆగస్టు 2వ తారీఖు నుంచి మన తెలంగాణలో అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే అందరికీ PM Kisan సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ PM Kisan సంబంధించిన డబ్బులు అనేది మనకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే అధికారులు అయితే అఫీషియల్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు దాకా మీలో ఎవరైతే PM Kisan సంబంధించిన 19 విడతలు అయితే డబ్బులు పొంది ఉంటారో ఇకపై 20 విడత డబ్బులు మీకు రావాలనుకుంటే మాత్రం తప్పకుండా మీరైతే ఈకేవైసీ ప్రాసెస్ అయితే చేసుకుని ఉంటే మాత్రం మీకు ఈకేవైసీ ప్రాసెస్ అనేది బాగుంటుంది. కాబట్టి అలాగే మీకు అయితే డబ్బులు రావాలంటే ఈకేవైసీ ప్రాసెస్ అనేది తప్పకుండా అయితే ఉండాలండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి.